ఒకటి కోడి కత్తి మనందరం చూసాం కోడిది కట్టితో ఒక ఘటన జరిగింది దాని తర్వాత బాబాయ్ సవం బయటకు వచ్చింది ఇది ఇప్పుడు గులక రైతు ఇది స్పెషల్ రైట్ స్పెషల్ రై ఎందుకని చెప్తున్నారు అలాంటి రాళ్ళతో మనం రోడ్ వేస్తే అద్భుతంగా ఉంటుంది బాబా ఏంటో కనుక్కోవాలి ముఖ్యమంత్రి గారికి తగిలింది ఓకే ఎవరో వేస్తారో కొన ఆయనకి తగిలి వెళ్ళి వెల్లంపల్లి గారికి ఈ కన్న తగిలిందండి దాని తర్వాత వెళ్ళి మళ్ళీ ఇటీకంలో జరిగిందట మళ్ళీ ఇంకొక ఇద్దరు దగ్గరికి కింద పడిందేం చెప్తాం కదా మొదటి రోజు వెల్లంపల్లి గారు ఇటు కట్టుకట్టాడు మర్చిపోయి రెండో రోజు ఇటు ఏం రామా మళ్ళీ బస్ యాత్ర జరిగే వరకేమో ఏదో కట్టాడు పెద్ద ఆ ప్లాచ్ కూడా ముందల రోజు చిన్నది పాదయాత్ర రోజు పెరిగేలా పెద్దగా అయిపోయింది ఓకే అయిపోయింది నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు రాక రాక ప్రెస్ మీట్ పెట్టాడు కనీసం ఒక చిన్న గాయలేదు మొత్తం పోయింది మ్యాజిక్ అసలు గొలకరాయ్ ఎంత పవర్ఫుల్ తగిలింది రక్తం గారింది మరి గాయం పట్టుకోలేదు మొత్తం పోయింది స్పెషల్ గులకరాయ్ క్రికెట్ బాల్ లాగా ఇక్కడ తగిలి పక్కనోడు తగిలి అంత పది మంది నగులు తగిలింద నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి భాస్కర్ అవార్డులు ఇవ్వాలి ఆస్కర్ కదా భాస్కర్ అవార్డులు ఇస్తే అద్భుతంగా నటుడి కింద ఆయనకి అవార్డు ఇవ్వచ్చు వాస్తవం ఈయనకి చెప్పాలి పోయే రాజమౌళి గారు చెప్పాలి మంచి రాజమౌళి గారికి ఫోన్ చేస్తాను గురుగారు వీళ్ళందరితో మీరు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టండి గ్యారెంటీగా ఆస్కర్ వచ్చేస్తున్నాను చెప్తాను అంత అద్భుతంగా నటిస్తున్నారు అమ్మాకి సామెత ఉంది అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చే లోపల నిజం గడప దాటదని ఈ రోజు మళ్ళీ వాళ్ళు దుష్ప్రచారం చేశానికి వస్తున్నారు దయచేసి ఆ దుష్ప్రచారం నమ్మద్దని ఈ సభాముఖం కోరుతున్నారు